రాముణ్ణి పిలిచే గొంతు ఒక్కటే, హల్లెలూయ భజనల్లో
కానీ ఒక గుడిలోకి వచ్చి వాళ్ళు యేసు గురించి చెప్పగలుగుతున్నారు. హిందువులు మాత్రం అందరూ సమానమైన మన హిందువులో నూరి పోస్తున్నారు.
యేసుక్రీస్తు అందరికీ ప్రభు అని అన్నారు కానీ
అలాగే న్యూగా జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు seven zero one three eight six eight three zero three Moksha Dharma ట్రస్ట్కి WhatsApp చేయండి మీ పేరు. అందరికీ నమస్కారం, జై శ్రీరామ్ అండి. నేను మీ సుధా హిందను. అయితే నాకు ఈ మధ్య ఒక వీడియో వచ్చిందండి. ఆ వీడియో మీకు చూపించిన తర్వాత మాట్లాడుకుందాము, ఒకసారి వినండి అందరూ.
రాముణ్ణి పిలిచే గొంతు ఒక్కటే, హల్లెలూయ భజనల్లో తంతు ఒక్కటే, మునులు ముల్లాలు పెంచే గడ్డమొక్కటే, మునులు ముల్లాలు పెంచే గడ్డమొక్కటే, ప్రాణం పోయాక దించే
విన్న తర్వాత మీకు ఏమర్థమవుతుంది? ఇలా ఓన్లీ సెక్యులర్ హిందువులు మాత్రమే మాట్లాడగలుగుతారు. ఎవరు మాట్లాడతారు? సెక్యులర్ హిందూస్ మాత్రమే మాట్లాడగలుగుతారు. ఇతను ఎక్కడికి వెళ్ళి చెప్తున్నాడు? ఈ పాటను ఎక్కడికి వెళ్ళి పాడుతున్నాడు? ఒక స్కూల్లో, ఒక చిన్న పిల్లలు చదివే స్కూల్లో, వాళ్ళకు చదువు తప్ప వేరే ధ్యాస ఉండని స్కూల్లోకి వెళ్ళేసి ఏం చెప్తున్నాడు? ఇక్కడ పాట ఒకటే, మన భజన ఒకటే అని చెప్తున్నాడు. ఇప్పుడు మీరు ఒక చర్చికి వెళ్ళారనుకోండి, అక్కడికి వెళ్ళి మన రాముడి పాటలు కానీ, మన రాముడి భజనలు కానీ, మన హనుమాన్ భజనలు కానీ మీరు చేయగలుగుతారా? చేయలేరు. కానీ ఒక గుడిలోకి వచ్చి వాళ్ళు యేసు గురించి చెప్పగలుగుతున్నారు.
అది నీకు అనుభవము, దుఃఖము భీతులను
స్కూళ్ళలోకి వచ్చి యేసు గురించి చెప్తున్నారు, ఇంకా వేరే మత ఎడారి మతాల గురించి చెప్తున్నారు, ముల్లాల గురించి చెప్తున్నారు, ప్రతి ఒక్కరి గురించి చెప్తున్నారు. అదే కేవలం ఎవరు చెప్తున్నారు? శ్రద్ధగా వినండి, సెక్యులర్ హిందూస్ మాత్రమే. నేను వెళ్తాను రేపు స్కూల్కి, నా హిందూ ధర్మం గురించి మాత్రమే చెప్పే పర్మిషన్, నేను ధర్మ ప్రచారం చేస్తున్నాను, మరి నాకు పర్మిషన్ ఇవ్వమని చెప్పండి. క్రైస్తవ మిషనరీస్లో కానీ, క్రైస్తవ స్కూల్స్లో కానీ, సండే స్కూల్స్లో కానీ, మదర్సాల్లో కానీ నాకు పర్మిషన్ ఇవ్వమనండి, నేను కూడా చెప్తాను. ఇప్పుడు మన హిందువులు మాత్రం అందరూ సమానమైన మన హిందువులో నూరిపోస్తున్నారు.
యేసుక్రీస్తు అందరికీ ప్రభు అని అన్నారు కానీ ఏ ఒక్క వర్గానికి ప్రభువు కాదు, ప్రపంచం అంతటికీ ఆయన ప్రభువే. Everybody, no caste and creed, ప్రతి వాళ్ళకి ఆయన ప్రభువే అని తెలియజెప్పబడింది.
ఇంకా ఎన్నాళ్ళు మన సెక్యులరిజాన్ని భరించాలండి? ఎవరైనా చర్చికి వెళ్ళి అక్కడ నీకు ఎవరు గొప్ప అంటే నా దేవుడే గొప్ప, నా మతమే గొప్ప అని చెప్తున్నారు. ఈవెన్ ముస్లిమ్స్ అడిగితే నా దేవుడే గొప్ప, నా ఖురానే గొప్ప అని చెప్తున్నాడు. ఒక హిందువుల దగ్గరికి వచ్చి వచ్చినప్పుడు మాత్రమే అందరూ సమానమే, యెహోవా సమానమే, అల్లా సమానమే, రాముడు సమానమే అని చెప్తున్నారు. ఇంకా ఎన్నాళ్ళు ఈ సెక్యులరిజాన్ని భరించి మన హిందూ ధర్మాన్ని లేకుండా నాశనం చేసుకోవాలనుకుంటున్నాం చెప్పండి. అయితే ఇతను ఒక పాటలో ఒకటి చెప్పాడండి, మునులు పెంచే గడ్డం ఒకటే, ముల్లాలు పెంచే గడ్డం ఒకటే అని. ఎలా అవుతుందండి? మునులు ఎక్కడెక్కడో తపస్సులు చేసుకుంటూ వాళ్ళ యోగా శక్తిని పెంచుకుంటూ ఉంటారు. వాళ్ళు కామక్రోధాలను రో కామక్రోధాలను అధిగమించి ఉంటారు. అలాగే వాళ్ళు ఎంతో శాంతంగా ఉంటారు, ఎంతో భక్తి భావంతో ఉంటారు. ప్రతి జీవరాశిలో పరమాత్మను చూస్తారు. ఎవరు? మునులు. మీరు చెప్పే ముల్లాలు కానీ, మీరు చెప్పే పాస్టర్లు కానీ ఎక్కడైనా కామక్రోధాలను అధిగమించుతున్నారా?
ఎక్కడైనా శాంతంగా ఉంటున్నారా? చేసేటి అన్ని పాప పనులు చేస్తున్నారు, చిన్న చిన్న పిల్లల్ని జీవితాల్ని నాశనం చేస్తున్నారు. వాళ్ళకి ఎడారి మతాలకి మా మునులతోటి పోల్చడం ఏంటంటే మీరు ఆ చెప్పండి. ఇతను ఎవరో కానీ నిజంగా అండి మన హిందువులందరూ ఐక్యతతోటి ఉండి ఇప్పుడు ఇలాంటి పాటలు ఏ స్కూల్స్లో అయినా చెప్పాలి అనుకుంటే స్కూల్స్లో ఓన్లీ చదువు మాత్రమే చెప్పండి. లేదు మీరు ఇలాంటి స్కూళ్ళలో మేము చెప్పుకుంటూ ఉంటాము, సెక్యులరిజాన్ని ఇంకా పెంచుతూ ఉంటామంటే మా వంతు ప్రయత్నంగా మేము కూడా ప్రతి స్కూల్కి వెళ్ళి ఓన్లీ హిందూ ధర్మమే గొప్పది, ఈ దేశాన్ని హిందూ దేశంగా మార్చనని ప్రతి పిల్లల్లో మేము కూడా చెప్పాల్సిన అవసరం వస్తుందండి. ఎందుకంటే ఇప్పటివరకే మేము చాలా నష్టపోయాం, మా హిందూ ధర్మాన్ని చాలా ఎడారి మతాలు నాశనం చేశాయి. ఎప్పటి నుంచో ఒక సెక్యులరిజాన్ని అనే భావాన్ని మాలో పెంచి మమ్మల్ని చేతగాని చౌటల్లాగా తయారు చేసేసి అందరూ సమానమే అని మా హిందువుల్లో చీము రక్తం అని చచ్చిపోయే విధంగా తయారు చేశారండి. ఇంకా ఇప్పుడు వస్తున్న చిన్న పిల్లల్లో కూడా మీరు ఆ సెక్యులరిజం అనే భావాన్ని నాటకండి, దయచేసి చెప్తున్నా. ఓన్లీ హిందూ ధర్మమే గొప్పది, ఈ దేశాన్ని హిందూ దేశంగా మాత్రమే మనం చూడాలనుకుంటున్నాం. కాబట్టి ఇలాంటి ఏ స్కూల్లో అయినా జరిగితే దయచేసి అక్కడ ఉన్న టీచర్స్ అడ్డగించండి. అక్కడ ఉన్న హిందూ టీచర్స్ కూడా ఉంటారు కదా, వాళ్ళకన్నా కొంచెం పని చేయాలి కదా బుర్ర. కాబట్టి ఇలాంటివి మీరెవ్వరూ ఎంకరేజ్ చెయ్యకండి. మునులు ముల్లాలు ఒకటి కాదు, క్రిస్టియన్ హల్లెలూయా పాటలు మన భజనలు ఒకటి కావు, మన భజనలో భక్తి ఉంటుంది కాబట్టి వాళ్ళ భజనలు కాదు. ఓకే, దయచేసి మీరు అర్థం చేసుకోండి, సరేనా అండి? అయితే మీకు ఇంకో చివరిగా ఒక విషయం చెప్పాలనుకుంటున్నా అండి. అండి ఇప్పటి నుంచి మన మోక్ష ధర్మ సంస్థ ద్వారా హిందుత్వానికి సంబంధించిన పోస్టర్స్ క్వాలిటీతో డైలీ ఒక పది ఐదు నుంచి పది పోస్టర్స్ రావడం జరుగుతుంది. అలాగే భగవద్గీత వాడుక భాషలో భగవద్గీతను ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా పోస్టర్స్ రూపంలో అందివ్వబడతాయండి. ఈ గ్రూప్లో ఉన్న వాళ్ళు గ్రూప్ లింక్ ప్రతి ఒక్కరికి షేర్ చేయాలి. అలాగే గ్రూప్లో లేని వాళ్ళు క్రింద వాట్సాప్ లింక్ ఇస్తాము. అలాగే న్యూగా జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు seven zero one three eight six eight three zero three Moksha Dharma ట్రస్ట్కి WhatsApp చేయండి మీ పేరు. ప్రతి ఒక్కరు మోక్ష ధర్మ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మోక్ష ధర్మ ఛానల్స్ వచ్చే వీడియోలు కానీ పోస్టర్స్ కానీ ప్రతి ఒక్కరికి షేర్ చేయాలంటే మీలాంటి హిందుత్వవాదుల సపోర్టు, ప్రతి ఒక్కరి సపోర్టు మాకు ఉండాలండి. కాబట్టి ప్రతి ఒక్కరు హిందువులందరూ ఐక్యతతో ఉండండి. మన ధర్మాన్ని మనమే కాపాడుకోవాలి. పరాయి మతాలను వాళ్ళు ఎలా కాపాడుకుంటున్నారో మన ధర్మాన్ని మన దేశాన్ని మనం కాపాడుకోవాలంటే ప్రతి ఒక్క హిందూ సెక్యులరిజం అనే మత్తును వదిలేసి హిందుత్వం అనే మత్తులో బ్రతకండి. జై శ్రీరామ్.